హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. నేనైతే బావి దగ్గరికి వచ్చిన, పొలం దగ్గరికి. ఎందుకనంటే గంట గరగర ఆకు కోసం అయితే వచ్చిన అన్నమాట. గంట గరగర ఎక్కడ వారం పది రోజుల్లో కాంచెలి చూస్తున్నా, నాకు ఎక్కడ దొరుకుతలేదు. నా జుట్టు అయితే ఎర్రగా ఉన్నదన్నమాట. గంట గరగర ఆకుతోని ఆయిల్ తయారు చేసి పెట్టుకుంటే ఎంటికలు అనేది నల్లగా మంచిగా పెరుగుతాయి అని చెప్పేసి విన్నా. అందుకే నేనైతే ఇక్కడికి వచ్చిన. వీడియోనైతే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఆయిల్ మొత్తం తయారు చేసుకునే విధానం ఏ విధంగానో మొత్తం చూపిస్తా. ఇగో గంట గరగర ఆకు అయితే ఈ విధంగా ఒక్కటే పువ్వు పూసి ఉంటుంది తెల్లగా. ఇగో ఇక్కడ మా ఇంటి దగ్గరే కొంచెం కొంచెం దూరంలో ఇది వచ్చేసి ముద్ద మందారం పువ్వు, ఇది కలమాకు, ఇదైతే మనకి కలమంద, ఇది గంట గరగర ఆకు, మెంతులు. ఇవన్నీ మనకు ఆయిల్ తయారు చేసుకోవడానికి నేనైతే ఫస్ట్ టైం తయారు చేస్తున్నా. నేను తయారు చేసుకొని ఆయిల్ పెట్టుకున్నాక మీకైతే చెప్తా. గంట గరగర ఆకు అయితే దంచుతున్నా ఇప్పుడు.
के मार मार आ गया
కూరనా?
ఇప్పుడు ఏమైంది? అదేం కూర?
ఇది కూర కాదురా, గంట గరగర ఆకులు ఆయిల్ ఆయిల్ తయారు చేద్దాము. తలకు నా ఇంటికెళ్ళి ఎర్రగా ఉన్నాయి కదా, అందుకే ఇదైతే గంట గరగర ఆకు నేను ఆయిల్ తయారు చేయడం యూట్యూబ్లోనే చూసిన.
ఎందుకు?
మనం కూడా తయారు చేసుకొని పెట్టుకుందాము.
తెల్లగా అయినాయా పెట్టుకుంటే?
నల్లగా అవుతాయి, మంచిగా పెరుగుతాయి జుట్టు. నాకు చూడు అంతా ఎర్రగా ఉన్నాయి, బాగా ఎర్రగా ఉన్నాయి ఇంటికెళ్ళి.
తాతకు పెడదాం.
నల్లగా అవుతుంది,
అన్న ఎంత అయింది?
అంతనే మంచిగా అనిపిస్తుంది.
కిలోనా?
చేయి చూడు నల్లగా అవుతుంది.
అరకిలో అరకిలో అంతేనా?
ట్రై చేద్దాం మనం పెట్టుకున్నాక
ట్రై చేస్తావా?
మనం పెట్టుకున్నాక వేరే వాళ్ళకి చెప్పచ్చు. గంట గరగర దంచినా కదా, ఇప్పుడు కరివేపాకు కూడా కొంచెం దంచుతా అన్నమాట. కొంచెం దంచితే ఇది కూడా కొంచెం మంచిగా కలిసిపోతుంది కదా. అలా మిక్సీలో పడదామని అంటే ఆకులు మిక్సీలో కరెక్ట్గా వస్తలేవు.
ఎంత అన్న? పది.
మందారం పువ్వు కూడా కొంచెం కొంచెం దంచాలి, అన్నీ పచ్చివే కదా, కొంచెం కొంచెం అయితే దంచాలన్నట్టు. మంచిగా ఆయిల్ అనేది మంచిగా అవుతుంది.
रे दीकन తెచ్చికారు తూ.
हाँ ब्लॉक में ले
ముద్దమందారం కూడా కొంచెం దంచిన,
ఏడో నెల अब चार महीने
वो ले लो ये आप
ముద్దమందారం కూడా ముద్దమందార పువ్వులు అయితే ఒక రెండు మూడే దొరికినాయి, ఎక్కువ దొరకలేదు అన్నట్టు. ఇదైతే కలమంద అయితే కట్ చేసి ఊరికనే ఎత్తాను, ఒట్టిగానే ఎత్తాను ఇట్లా
वो छोड़ रहा है वो।
थाम रहा खुद थम तो ना।
కట్ చేసి పెట్టిన. ఈ గంట గరగర అయితే కొంచెం ఆపిన, ఎందుకంటే ఎక్కువ అయిపోతుందేమో, కొంచెమే ఆయిల్ తయారు చేస్తున్నాం కదా ఫస్ట్ టైం. ఇవి వచ్చేసి మనకు మెంతులు ఆయిల్ ఆయిల్ ఆగాగు నేను వస్తా అంత తీరు.
वो ये करता वो वो फोकस होना।
ఇంకా ఇదైతే పావు కిలో అంతుంది డబ్బా, పావు కిలో ఇది. పావు కిలో అయితే చేస్తాను ఫస్ట్ టైం అయితే, ఎట్లా వస్తుందో చూద్దాం. కొంచెమే వచ్చింది.
ये ये चीज
वो।
ये।
గంట గరగర ఆయిల్ అయితే రెడీ అయిపోయింది అన్నమాట. నేనైతే మొత్తం ఒక బాటిల్లో అయితే తీసిన. ఇగో ఆయిల్ ఏ విధంగా ఉందో నేనైతే చూపిస్తాను మీకు. నేనైతే ఫస్ట్ టైం చేసిన, నా ఇంటికెళ్ళి ఎర్రగా ఉన్నాయి అని చెప్పేసి నేను యూట్యూబ్లోనే చూసిన, తయారు చేసుకుందాం ఎటైతే అటు అయిందని చెప్పేసి తయారైతే చేసిన. ఇగో ఆయిల్ వచ్చేసి మనకి ఈ విధంగానైతే వచ్చింది ఫ్రెండ్స్. ఇగో నేనైతే పెట్టుకుంటా ఇప్పుడు తలకి వడబోసి నేనైతే ఒక డబ్బాలో అయితే పెట్టిన. ఇగో నేను మంచిగా నా ఇంటికి నల్లగా అయితే మీకు కూడా చెప్తా ఫ్రెండ్స్, అందరికీ చెప్తా. నేనైతే ఫస్ట్ టైం తయారు చేసిన కదా, ఎట్లుంటుందో చూద్దాము. అన్నీ న్యాచురల్ కలమంద, కలవాకు ప్లస్ గంటగరగర ఆకు, మెంతులు అన్నీ వేసి నేనైతే ఆయిల్ అయితే తయారు చేసిన ఫ్రెండ్స్. ఇగో ఆయిల్ తయారు చేసినాక ఈ విధంగానైతే పొట్టెళ్ళింది. ఓకేనా మరి, బాయ్.